మనం వాడపల్లి వచ్చాము. వాడపల్లి వెంకన్న దగ్గరికి మనం మినీ తిరుపతి చాలా బాగుంటుంది. తిరుపతిలో సేమ్ ఎలా జరుగుతుందో సేమ్ ఇక్కడ కూడా అలా జరుగుతుంది. ఇప్పుడు మన ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు చేయాలి, లేకపోతే ఏడు నెలలు ఏడు వారాలు ఎలా పోయినా సరే ఏడు నెలల చాలా మంచిది. మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. వాడపల్లి చాలా బాగుంటుంది. అందరూ కూడా తప్పకుండా వెళ్ళండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel.
ఒకప్పుడు Vadapalli ఎలా అంటే.
Thank you. అంటే ఎవరికి తెలిసేది కాదు. ఇప్పుడు వాడపల్లి అంటే ప్రతి గ్రామంలో కూడా అందరూ కూడా చాలామంది ఫేమస్ అయిపోయింది ఈ వాడపల్లి వెంకటరమూర్తి. చాలా నిదర్శనమైన దేవుడు. కంపల్సరీ కూడా మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ట్రావెలింగ్స్ ఉన్నాయి. లేకపోతే ఒక పది మందికి వెళ్ళి ఒక వ్యాన్ పెట్టుకోండి, వ్యాన్లో వెళ్ళండి మినీ ట్రావెల్తోని. మీకు తప్పకుండా మీ కోరిక అనుకున్న కోరికలు నెరవేరుతాయి. Okay, thank you.
మీ దగ్గర దిగారు బస్సు మీ ఇంకా ప్రసాదం కొనమందంటే అమ్మాయి కనపడలేదు. ఎన్ని మూడండి?
ఓం నమో వెంకటేశాయ.
అది మూడు ఇచ్చే
ముందుగా స్వామివారి పాదుకలు శనగోపం తీసుకుని ఆ తర్వాత ఎప్పటి వరకు మీకు పూజా కార్యక్రమంలో ఉన్నటువంటి అర్చక స్వామి పక్కగా నిలబడి ఉన్నారండి. మీరు తీసుకున్నటువంటి స్వయం పాకాన్ని నేరుగా చేతికి అందజేసి నమస్కరించుకుని అక్షంతలు వేయించుకుని స్వామివారి దర్శనానికి లోపలికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ముందుగా స్వామివారి పాదుకలు శనగోపం తీసుకుని ఆ తర్వాత ఎప్పటి వరకు మీకు పూజా కార్యక్రమంలో ఉన్నటువంటి అర్చక స్వామి పక్కగా నిలబడి ఉన్నారండి. మీరు తీసుకున్నటువంటి స్వయం పాకం నేరుగా చేతికి అందజేసి నమస్కరించుకుని అక్షంతలు వేయించుకుని స్వామివారి దర్శనానికి లోపలికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. పాదుకలతో పాటు ఆరవ
ఉచిత దర్శనం. వాడపల్లి వెంకటరమూర్తి దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత వారామాత టెంపుల్కి వెళ్ళాము. అక్కడ చూడండి ఎలా ఉందో. మేము వెళ్ళబడికి మూడు అయిపోయింది. మూడుగా అన్నీ క్లోజ్ చేశారు మేము వచ్చే ముందే. ఓకే, మళ్ళీ మా నా పావుతక్కువ ఐదు గంటలకు ఓపెన్ చేశారు వారామాత టెంపుల్.
ఇక్కడ కొబ్బరికాయ కొడతారు, టెంకాయలు అయిపోయినాయి. చాలా బాగుంది. ఈ తల్లి కూడా నిత్యాత్ర అయిపోయింది. ఇక్కడ కూడా భక్తులు ఇప్పుడు కూడా డైలీ కూడా రద్దీగా ఉంటుంది. శుక్రవారం అయితే మరీ ఎక్కువ జనాభా వస్తున్నారు. ప్రతిరోజు కూడా అన్నదానం జరుగుతుంది. మూడు వందల అరవై ఐదు రోజులు అన్నదానం జరుగుతూనే ఉంటుందంటే. ఓకే, thank you. ఎల్లప్పుడూ కూడా బేగ ఈ తల్లి గుడికాడికి వెళ్తే బేగ రెండు గంటల లోపు వెళ్ళాలి, లేకపోతే క్లోజ్ చేస్తారు. Okay, thank you. మళ్ళీ ఈవినింగ్ ఐదు గంటలకు ఓపెన్ చేస్తారు. గుడి పూజారమ్మ గారు ఉన్నారండి. మాత బాబా ఏడుపు. అమ్మవారు పాదాలు చూడండి, ఎంత పాదాలు. ఇక్కడ గయాసుడి పాదాలు, విష్ణు పాదాలు కూడా ఉన్నాయి. దర్శనం చేసుకోండి. ఇక్కడ శక్తిపీఠము అమ్మది ఎడమ చేయి భాగం పురుహూతిక దేవి ఆలయం అంటారు. చాలా అమ్మ మహిమగల అమ్మవారు. ఇప్పుడు ద్వారపూడి వెళ్ళాము. ద్వారపూడిలో చాలా బాగుంది. అక్కడే చాలా రకరకాల ఈ మన అన్ని గుళ్ళు కూడా ఇక్కడ ఉన్నవి. యోగిది కూడా పెట్టారు. ఈ శివుడిది చాలా బాగుంది అంతా కూడా. యోగేశ్వరుడు చాలా అద్భుతంగా ఉన్నది ఇక్కడ. ఓకే, తప్పకుండా కూడా
ఇది ఆఫీసరా?
దర్శనం చేసుకోండి. Okay, thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks.
ఎవరిని?
అలా ఉండండి, అలా ఉండండి, ఇప్పుడు పడుతుంది నాకు. పంచముఖి ఆంజనేయ స్వామి చూడండి, చాలా బాగుంది. ఆంజనేయ స్వామి తప్పకుండా అన్నీ కూడా చూడవలసిన గుళ్ళు అన్నీ కూడా.
వేణు ఏది వేణు ఎక్కడ పెట్టాను చెప్పు.
విష్ణుమూర్తి చూడండి, చాలా బాగుంది. ఎలా పడుకున్నాడు శేషనాగం మీద, చాలా బాగుంది.
ఏ అమ్మ ఎవరు?
అంకాలమ్మ తల్లి,
అంకాలమ్మ తల్లి కని
లోకమాత కష్టాలు కలిగిన కష్టాలు.
వేస్తారు ఇక్కడ.
Okay okay.
రా మళ్ళీ లోపల అలా వీడియో తీసుకుని సరే
దూ దూరం నుంచి తీస్తేనే వస్తుంది నీకు. అట అక్కడి నుంచి తీయాల. వీడియోలు తీయకూడదు, సీక్రెట్గా తీశాను. వారాహి మాత టెంపుల్ ఉన్నది ఇక్కడ చూడండి. పవర్ఫుల్ ఆ తల్లి, చాలా బాగుంటుంది తల్లి కూడా. తప్పకుండా చూడండి. ఎంత కానీ ఫోటో పెద్దదైతే.
డాడీ.
ఆ తండ్రిని చుట్టూను ప్రదక్షిణ చేసి ఆ లోపల ఉన్నాడు తండ్రి శివాలయము దర్శనం చేసుకోవచ్చు. లోపల ఆత్మలింగం ఉంటుంది, తప్పకుండా దర్శనం చేసుకోండి. ఒకే రోజులోన ఐదు యాత్రలు చేశాము. అన్నవరం కూడా ఉన్నది కానీ అన్నవరం వీడియో తీయలేదు, అందరికి తెలిసిందే కదా. Okay, thank you. అందరూ కూడా తప్పకుండా ఒకే రోజులోని ఆరు ఏడు యాత్రలు ఒక వ్యాన్ పెట్టుకుని ఇలా చేస్తే అన్నీ కూడా దర్శనాలు అవుతాయి. దీపం ఒత్తులు ఉన్నాయి కదండి, ఐదు రూపాయల అమ్మకమే నలభై నాలుగు రూపాయలు పడుతుంది. ఇది మా నలభై రూపాయలు పడుతుంది సెంటు సీసా. ఇది ఆ క్రీమ్ అగరబత్తులు నూట ఇరవై పీసులు ఉంటాయి, యాభై ఎనిమిది రూపాయల ప్యాకెట్టు. తాత ఒత్తుల ప్యాకెట్టు వంద రూపాయలు మాత్రమే, ఇరవై ప్యాకెట్లు ఉంటాయి. ఇది ఇరవై రూపాయల అమ్మకము. క్వాలిటీ ఎలా ఉంటుంది, మొత్తం క్వాలిటీ హెవీ బాగుంటుంది. పసుపు కుంకుమ ఉంది, క్వాలిటీ కొలది ఉన్నది. యాభై రూపాయల రకం నుంచి ఉన్నది పసుపు. పసుపు అదని కేజీ. రకరకాల పెళ్లి దండలు ఉన్న దండ నూట యాభై, రెండు వందలు అలా ఉన్నవి. తర్వాత ఒత్తు కలర్స్ ఒత్తులు ఉన్నవి పన్నెండు రూపాయల ప్యాకెట్ పడుతుంది. తర్వాత ఇది నూట ఇరవై ఐదు రూపాయలు పడుతుంది, నలభై పీసులు గంధం. తర్వాత రాయి ఉన్న పట్టిక ఈ కేజీ నలభై ఐదు రూపాయలు పడుతుంది. ఇక్కడ తయారు చేసిన వాళ్ళు ఇలా తయారవుతుంది మా షాప్లోని.